హైలైట్ చేయడం, రిజల్ట్ రాకపోతే ఏం లేదు అని ట్రోల్ చేయడం. ఎనివే గురువుగారు, ఇప్పుడు కళ్యాణాలు కూడా చెప్తూ ఉంటారు కదా, అమ్మవారికి అదే మన రుద్ర కళ్యాణం అయ్యవారికి చేస్తూ ఉంటాం మనం, అలాగే మన వెంకటేశ్వర స్వామి కళ్యాణం అండ్ మన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, ఇలాంటి కళ్యాణాలు కూడా చేయించుకోండి అని చెప్తూ ఉంటారు. అవి మనం ఇంట్లో చేయించుకోవచ్చా, బయటకు వెళ్ళి మన టెంపుల్లో జరుగుతున్నప్పుడు చూడటం వల్ల మనకున్న దోషాలు పోతాయంటారా జనం?
టెంపుల్లో వెళ్ళి చూసినా మంచిదే అండి. శక్తి స్తోమత ఉంటే టైం స్పెండ్ చేసి నేను బిజీగా ఉన్నాను, నేను చేయలేను ఇట్లా అనుకోకుండా మనము అది మన ధర్మం అండి. అది చేయడం అనేది మన కనీస బాధ్యత. మనం ఏదో కృతజ్ఞత భావంతో చేయాలి. ఏదో కోరికల కోసం చేస్తే కనుక దేవుడికి ఫలితాలు ఎక్కువ ఉండవు. కృతజ్ఞత భావంతో మనం ఇది చేసేది చేస్తే ఒకటికి 100% ఫలితాలు ఉంటాయి. అంటే చాలా మంది ఏంటంటే దృక్పథం, సరైన దృక్పథం కలిగి ఉండరు. అంటే అందరికీ అద్భుతాలే కావాలి. దీనివల్ల ఏంటంటే ఫేక్ పర్సన్స్ ఎక్కువైపోతున్నారు. దానివల్ల అంటే ఇది చేస్తే ఈ లక్షలు వస్తాయి, ఇది చేస్తే కోట్లు వస్తాయి ఇలా చెప్తాను నచ్చుతుందండి జన ఎక్కువ మందికి. ఇప్పుడు న్యాచురల్ గా చెప్తే నచ్చట్లేదు.
అంటే జనరల్ గా కళ్యాణాలు అనేవి రెమెడీస్ గా ఎప్పుడు చెప్తారు గురువు గారు, ఏ సందర్భాల్లో చెప్తూ ఉంటారు?
అంటే మామూలు.